అమ్మ బయట ఆడుకొని శుభ్రంగా వచ్చాను. మా అమ్మ వంట చేసి ఉంటుంది, అన్నం తినేయాలి వెళ్ళి. ఏంటి ఇంకా పొయ్యి ఆన్లోనే ఉంది, వంట అవ్వలేదా? టైం 2 అయిపోయింది, ఆకలేసేస్తుంది. మమ్మీ ఏది? Mummy, mummy.
ఏంట్రా?
అమ్మో మమ్మీ ఏంటి ఎంత సీరియస్గా ఉంది?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏంటి మమ్మీ ఈ టైంలో ఈ పని పెట్టుకున్నావు?
ఏం చేయమంటావురా, ఏం చేయమంటావు? ఏ ఊరు మీద తిరిగి వచ్చావు?
ఎందుకు మమ్మీ ఎండలో ఈ పని పెట్టుకున్నావు? తినేసి నాకు చేసుకోవచ్చుగా.
సెంటిమెంట్ తో కొట్టావురా.
చేసినా కాదురా, పొద్దున్న అక్కడ బల్లి చచ్చింది.
బల్లా?
బల్లే.
బల్లి తెస్తే cleaning ఎందుకు చేస్తున్నావు?
cleaning ఏంట్రా, అది చచ్చింది కాబట్టి ఇల్లు క్లీన్ చేస్తున్నాను. ఏగా మూవీలో పగబట్టింది కదా, ఆ బల్లి కూడా ఇంకొక 4 బల్లి వేసుకొస్తుందని ముందే స్మెల్ రాకుండా తడిగుడ్డు పెడుతున్నాను రా.
ఏంటి ఇలా కూడా చేస్తారా?